వార్త, తల్లిదండ్రుల ఆస్తులు కొడుక్కి రాకుండా చేయొచ్చు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. అందరూ కూడా తల్లిదండ్రుల ఆస్తులు కొడుకు రావాలని చూస్తారు. మరి ఎందుకని చెప్పేసింది ఏంటనేది కూడా, ఇలాంటి రాకుండా చేయడానికి ఎలాంటి చట్టం వర్తించబోతుంది ఏంటి, మాటను వినని వారిపైన. సో ఇక వివరాలన్నీ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. సీనియర్ సిటిజన్ల హక్కులు. సీనియర్ సిటిజన్ల చట్టం తమ సంపాదనతో కానీ తమ ఆస్తితో కానీ తమను తాము పోషించుకోలేని తల్లిదండ్రులకు 60 ఏళ్ళు పైబడి ఆ పైన వారు తమ పిల్లల లేదా చట్టబద్ధమైన వారసుల నుంచి భరణం కోరుతూ దావా వేసేందుకు అనుమతి ఇస్తుందన్నమాట. ఈ చట్టం పిల్లలు లేదా బంధువులపైన తల్లిదండ్రుల అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఉంచుతుందన్నమాట. అయితే తద్వారా వృద్ధ తల్లిదండ్రులు సాధారణంగా జీవించగలరు. ఈ వ్యాజ్యాలపైన విచారించడానికి ట్రైబ్యునల్ ఏర్పాటు చేయడానికి, ఏవైనా ఆదేశాలు సవాల్ చేయడానికైనా అప్పీల్ ట్రైబ్యునల్ ఏర్పాటు చేయడానికి చట్టం అధికారం అయితే ఇస్తుందన్నమాట. ఇక ఆస్తి బదిలీకి సంబంధించి కావచ్చు, బహుమతి షరతులకు ముఖ్యంగా చట్టంలో సెక్షన్ 23 తల్లిదండ్రులకు తమ ఆస్తిని బహుమతిగా ఇచ్చిన లేదా బదిలీ చేసిన తర్వాత కూడా భరణం పొందే అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట. సెక్షన్ 23(1) కింద సీనియర్ సిటిజన్లు తన ఆస్తిని సంరక్షక భరణం అందించాలనే షరతు బహుమతిగా ఇవ్వవచ్చు లేదా బదిలీ కూడా చేయవచ్చు. అయితే షరతు నెరవేరకపోతే బదిలీ మోసపూరితంగా, బలవంతంగా లేదా అనుచిత ప్రభావంతో జరిగిందని నిబంధన చెబుతుంది. సీనియర్ సిటిజన్ ట్రైబ్యునల్ ఆశ్రయిస్తే కనుక ఆ బదిలీ అనేది ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, కొడుకుల ఆస్తులు రావడం ఇవన్నీ కూడా రద్దు చేయవచ్చు అని చెప్పేసి సెక్షన్ 23 సబ్ సెక్షన్ 2 సీనియర్ సిటిజన్ల ఆస్తి నుంచి భరణం పొందే హక్కు కూడా ఇస్తుందన్నమాట. ఒక కేసు విషయంలో సంబంధించి తమ తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఇంట్లో ఏ భాగాన్ని ఆక్రమించవద్దని కొడుకు ఆదేశాలు జారీ చేసింది. అతడు అదే భవనంలో పాత్రల దుకాణం నడుపుతూ తన భార్య పిల్లలతో నివసించే గదికి పరిమితమయ్యాడు. కొడుకు తన తల్లిదండ్రులను మరింత దుర్భాషలాడిన సందర్భంగా, వేధించిన సందర్భంలో మాత్రమే తొలగింపు చర్యలు తిరిగి ప్రారంభించవచ్చు అని చెప్పేసి ట్రైబ్యునల్ అయితే పేర్కొందన్నమాట.